మేము చేయలేదు, క్యాండీ గారు చేశాడు.
నా కొడుకు చెయ్యే చేయడు.
ఆగు. నేను మాట్లాడని, ఆగు.
ఆడు మాట్లాడే.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆంటీ ఇంత చెత్త చెత్తగా చూపిస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? చూడండి ఒకసారి. నేను మా ఇల్లు ఇంత చెత్త చేసేస్తున్నారమ్మా మీ పిల్లలు అన్నానని ఎలా మాట్లాడుకుంటున్నారో అక్క చెల్లెళ్ళు ఒకసారి వినండి. కూతుళ్ళు దెబ్బలాడుకుంటుంటే వాళ్ళ నాన్న చూడండి ఎలా చూస్తున్నాడో పడుకొని సోఫాలో.
కావాలంటే అమ్మనాడు.
ఇగోండి, చెత్త కుప్ప కూడా ఉండదండి ఎంత అసహ్యంగా మా ఇల్లు తప్ప. రమ్మంటే మటుకు వచ్చి రాలేనంతసేపు నీట్గానే ఉంటుంది. వస్తే వీళ్ళు ఎందుకు రమ్మన్నారా అని.
తెలుసుకొని మా మీద ఎడతారండి.
ఏంటి?
ఏంటి, నా కూతురు పొద్దున లేసి రాత్రి 9 గంటల దాకా బయట ఉంటుందండి.
ఇవన్నీ ఎవరు చేశారు? మీ తమ్ముడే చేశాడు.
క్యాండీ గారు చేశాడని చెప్పురా.
క్యాండీ గాడు అలాంటి చేయడు అసలు. క్యాండీ గాడు ఎంత బుద్ధిమంతుడో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడగండి.
ఇంకా అలాగే.
కనీసం ఆడు అక్కడ తీసి ఇక్కడ అడిగాడు.
ఎంత బుద్ధిమంతుడు. మేము చేయలేదు, క్యాండీ గారు చేశాడు.
నా కొడుకు చెయ్యే చేయడు.
ఆగు. నేను మాట్లాడని, ఆగు.
ఆడు మాట్లాడే.
నా కూతురు పొద్దున 7 గంటలు వేసి బయట ఉంటుంది రాత్రి 10 గంటల దాకా. నేను రమ్మంటే కానీ రావట్లేదు. వీడు 24 గంటలు నా మీదే ఉంటున్నాడు. ఇంకెవరు చేశారు ఇల్లు? ఆడు చేస్తున్నాడు.
నా కొడుకు ఎలా ఉంటాడో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు అని అడుగు. కనీసం ఉంటావా? నేను మాట్లాడుతున్నాను కదా. నేను మాట్లాడుతున్నాను, నువ్వు గొడవ పడకు. ఆగు. నా కొడుకు అన్నం మెతుకు కూడా ఇంట్లో వేయడు, గేటు దగ్గర తింటాడు తెలుసా? అడుగు నా కొడుకుని, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరిని అడుగు.
నీ కొడుకునే అడగాలి.
నువ్వే ఇలా చేసేస్తే వస్తే డంప్ యార్డాలో వీడి బదులు. ఉన్నామా? నువ్వు కంగారు పడకు, నేను మాట్లాడతాను.
ఇదిగోండి, ఇలా ఉంది ఇల్లు. ఏమన్నా అడిగితే నా కొడుకు కాదు, నా కొడుకు కాదు, నా కొడుకు కాదు అంటారండి ఇల్లు.
చూసుకోమను. క్యాండీ గారిని వీడియోలో చూపించినప్పుడు ఇల్లు ఎలాగుంది, వీళ్ళిద్దరూ వస్తేనే ఇల్లు ఎలాగుంటుందో ఒకసారి ఆడియన్స్ చూడమను, సబ్స్క్రైబర్లు గమనించమను. నా కొడుకు మీద నేరాలు మోపద్దు. బాధపడు బాధపడు. అలాగంటారు, వదిలే, పట్టించుకోకూడదు అలాగే.
అదిగో.
విన్నారండి వాదన ఇలా ఉంటుందండి. అలా వాదన మా పిల్లలు కాదంటే మా పిల్లలు అంటారండి. ఇంక బయట వాళ్ళు ఎవరు వచ్చేస్తారండి. ఇంకా ఆవిడేమో వాళ్ళ అమ్మని తిప్పమంటుంది నవ్వి అమ్మని.
మన ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, బాయ్. మా బావగారు వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్. బాగా కాంప్లెక్స్.
బాయ్.
బాయ్. బాయ్ బాయ్ చెప్పు.
క్యాండీ బాయ్ చెప్పలేక చెప్తున్నాడండి. క్యాండీకి కూడా వెళ్ళాలని అన్నమాట. ఎక్కడికో వెళ్ళిపోతున్నారు వాళ్ళు, నన్ను తీసుకెళ్ళట్లేదు అన్నట్టు చూస్తున్నాడు. ఇంకా వాళ్ళేమో మా స్వాతి అలా చిన్న అత్తగారు వాళ్ళ అబ్బాయి అంటే కూతురుది అనమాట. అంటే చిన్న అత్తగారు మనవరాలు ఎంగేజ్మెంట్ అయితే వెళ్ళింది. వాళ్ళ ఆయన ఖాళీ లేదని స్వాతిని వెళ్ళమన్నారని. తర్వాత ఇక్కడేమో నేను కోటా బియ్యం వాడతానని ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. అంటే మనకు 30 కేజీలు వస్తాయండి. అందరి మీద మనకు 30 కేజీలు అయితే ఇస్తారు కోటాలో మన కార్డు మీద. అయితే నేను ఇంకో 30 కేజీలు కొంటాను. అంటే మనకి ఒక 45 నెల వచ్చేసరికి ఒక్కొక్కసారి 50 కూడా అవుతాయి. కాకపోతే ఉన్న 10 కేజీలు కడిగేసి కొంచెం నూక అది ఆడేస్తాను అనమాట. ఇడ్లీ నూక అని, తర్వాత ఇంట్లో పిండి దోశలకి వాటికి ఆ 10 కేజీలు దానికి ఉంటాయని 30 కేజీలు మళ్ళీ వేరేగా కొంటానండి నేను. మనకు వచ్చి 4 అంటే 20 కేజీలకు 400, 30 కేజీలకి 600 అవుతుంది అనమాట. ఇంకా 600 పెట్టి ఎక్స్ట్రా బియ్యం అయితే వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాను. కోట బియ్యం అయితే ఫస్ట్లో మేము కూడా తినేవాళ్ళం కాదండి. ఎప్పుడు సన్న బియ్యమే కొనుక్కునేవాళ్ళం. కాకపోతే ఒకసారి తమ్ముడు వచ్చాడు. తమ్ముడు ఏమన్నాడంటే, మిల్లులో పనిచేస్తాడులేండి. అయితే నేను వాడు వచ్చాడు కదా అని సన్న బియ్యం వండుకుంటాం కదా, సన్న బియ్యంతో పెడితే వాడు అడిగాడు అనమాట, అక్క మీరు సన్న బియ్యమే తింటారా అనేసి. అవునరా మేము అయ్యే తింటామంటే ఇంకా వాడు అన్నాడు, అక్క దీనివల్ల కొంచెం షుగర్ అది తొందరగా రావడానికి జరుగుతుంది, ఎందుకంటే దీంట్లో ఏమీ పోషకాలు ఉండవు అక్క, మొత్తం అంతా పిండి పదార్థమే, తీపి వచ్చేస్తుంది, మనకి తొందరగా షుగర్ రావచ్చు దీనివల్ల. అంటే అదేంట్రా అందరూ అయ్యే తింటున్నారు కదా అంటే, తెలియక తింటారు అక్క చాలామంది. కోట బియ్యం అయితే నేను మిల్లులో పనిచేస్తాను కదా, నాకు మిల్లుకి వస్తాయి. మొత్తం అందరూ కొనుక్కునే వాళ్ళు అందరూ మిల్లుకి తెస్తారు. తెచ్చినప్పుడు అవి 4-5 పట్లు వేసేసి ఆ బియ్యాన్ని కొంచెం సన్నగా చేసేస్తాం. ఆ పిండి ఏమో మేము షాపులకి వెళ్ళిపోద్ది బస్తాలతోటి. బియ్యమేమో సన్నగా అయిపోయి బియ్యాన్ని వండేటప్పుడు ఆ మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా నూనె రాసేస్తుందంటండి. అది కూడా మిషనే చేస్తుందంట ఆ పని. నూనె పోసేస్తారంట, పామాయిల్ నూనె డబ్బాలతో పోసేసి మొత్తానికి నీట్గా సన్న బియ్యంలో చేసేసి అవి మూటల్లాగా వచ్చేస్తాయి అక్క అన్నాడు. సరే ఆడు ఎందుకు చెప్పాడో అనేసి ఇంక అప్పటి నుంచి నేనైతే ఇంకా కోట బియ్యమే వాడడం స్టార్ట్ చేశాను. అయితే నాకు ఫస్ట్లో కోట బియ్యం వండడం రాదని చెప్పాను కదా. ఇదిగోండి ఇల్లు చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో. సాయంత్రం వచ్చేసరికి ఇంకా వీళ్ళు పిల్లలందరూ మొత్తానికి చెత్త చెత్త చేసేస్తారండి, చెత్త కుండీలా చేసేస్తారు ఇల్లు అంతాని. అది చెప్తే మటుకు మా పిల్లలు కాదంటే మా పిల్లలు విన్నారు కదా ఫస్ట్లోనే, అలా ఉంటుందండి వీళ్ళతోటి. అయితే కోట బియ్యము ఫస్ట్లో నాకు వండడం రాదండి. అయితే నానాళ్ళు బియ్యం పంపించేవారు, వాళ్ళు కొంచెం ధాన్యం ఆడించి ఇచ్చేవాళ్ళు. ఆ తమ్ముడైతే ఒకవేళ ధాన్యం బియ్యమే కొనుక్కుంటే అయ్యే అయ్యే తెచ్చుకోండి అక్క, లేదంటే కోట బియ్యం అన్నా మెల్లిగా అలవాటు చేసుకోండి అని అనబట్టి ఇంకా సరేలే అని నేను ధాన్యం అంటే మళ్ళీ మచిలీపట్నం నుంచి మనకి ఎప్పుడో మనం వెళ్ళినప్పుడు అంటే తెచ్చుకునేవాళ్ళం, మరి నెల నెల అలా కుదరదు కదండి. అందుకని ఇంకా సరే ఆడు ఎందుకు చెప్పాడు అని నేను ట్రై చేస్తే నాకు 2 సార్లు కూడా అవ్వలేదండి, మెత్తగా అయిపోయేది అన్నం. సరే మెత్తగా అయిపోతుందని మళ్ళీ మళ్ళీ కోట బియ్యమే మానేసి మళ్ళీ సన్న బియ్యం వండుతుంటే మనకి పక్కనే మిషన్ నేర్చుకోవడానికి ఒక అమ్మాయి వచ్చేది, వెంకటలక్ష్మి అని. ఆ వెంకటలక్ష్మి నేను వండుతాను అక్క, నేను వండి చూపిస్తాను, మేము కోట బియ్యమే తింటామని చెప్పేసి తనైతే నాకు నేర్పించిందండి. అప్పుడు తను వండేది ఒక వారం రోజులు ఏ పదునులో చూసుకొని వండుకోవాలన్నది నాకు నేర్పింది. ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా కోట బియ్యమేనండి నెలంతా. అంటే ఎవరో ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది, కొంతమంది కాళ్ళు లాగుతాయి, కాళ్ళు పట్టేస్తాయి, అది ఇది అంటారు కదా. మాకైతే ఏం అనిపించదండి అసలు, కాళ్ళు పట్టేయడం కానీ లాగడాలు ఇలాంటివి ఏముండవు, మేమైతే తింటాము. ఊరు వెళ్ళినప్పుడు నిజంగా నన్ను అయితే ఎవరు మేము కోట బియ్యం తింటాం అనుకోరండి, నా కోసం ఏదో సన్న బియ్యం తేవాలని హడావిడి పడుతుంటారు. నేను చెప్తాను మేము కూడా కోట బియ్యమే తింటామని, ఎందుకంటే మా వాళ్ళందరూ కోట బియ్యమే తింటారండి. పొలం బియ్యం తక్కువ కదా, ఇంకా అందుకే బియ్యం చూసారా సన్నగానే ఉంటుందండి, బాగానే ఉంటుంది అన్నం. అంటే నేను మిమ్మల్ని తినమని అయితే నేనేం చెప్పట్లేదు, నేను తినేదే మీకు తెలియపరుస్తున్నాను అంతేనండి. ఇంక ఇవి అయితే ఒకవేళ కొత్తగా ఉన్నాయనుకోండి, ఒక నెల 2 నెలలు పక్కన పెట్టేసామనుకోండి పాత పడిపోతాయి, ఇంకా అప్పుడు ఇంకా బాగుంటాయి అన్నమాట. ఈ క్యాండీ అయితే మటుకు బియ్యం అన్నీ జల్లేస్తున్నాడండి, వాళ్ళ అమ్మ కొలుతుంది కానీ కొలవనివ్వట్లేదు అసలు వాళ్ళ అమ్మని. ఇంకా అంకుల్ గారు ఏమో పక్కన పెడుతున్నారండి. ఇంక ఈ లోపు మిక్సీ పోయిందండి మన ఇంట్లో. ఆ మిక్సీ మొన్నే ఇచ్చాను తీసుకెళ్ళి కొంచెం బాగు చేయమని. అయితే ఆ అబ్బాయి కూడా మిక్సీ చేసి తీసుకొచ్చేసాడు. అది బాగా ఎక్కువ సౌండ్ వచ్చేస్తుంది. ఆ మిక్సీ అబ్బాయి ఇంకా ఇంటికి తీసుకెళ్ళి షాప్కి తీసుకెళ్ళి చేయించుకొని వచ్చాడు అనమాట. ఈలోపు పద్మావతి గారు కూడా వచ్చారు, ఇంకా ఆవిడతో మాట్లాడుతున్నాను నేను. మిక్సీలు మొత్తం అంటే మొత్తం ఇవి ఉంటాయి కదండి క్యాప్స్, మూతలు అన్నీ పోయాయండి. పోయి హ్యాండిల్స్ కూడా పోయాయి. తర్వాత కుక్కర్ కూడా విజిల్ వేయట్లేదు. ఇంకా అవన్నీ ఇచ్చాను అన్నమాట. బాగా గర్రమని సౌండ్ కూడా ఎక్కువ వచ్చేస్తే ఏ బుష్లు అయ్యే పోయాయంట. మొత్తం అవన్నీ చేసుకొని వచ్చాడు ఆ అబ్బాయి. అయ్యే మీకు చూపిస్తున్నాను. మన ఇంట్లో మిక్సీ చాలా రోజుల నుంచి అలా ఇబ్బంది పెడుతుంది. వేరే వాళ్ళు అంటే మా మరిది గారు మిక్సీ అలా తెచ్చి కొన్ని రోజులు ఎప్పుడన్నా గట్టిగా అవసరమైనప్పుడు చేశాను. అదిగోండి అక్కడ పడేస్తారు కదా పిల్లలు కుక్కర్లో, అక్కడ సొట్టపోయిందంటండి, అందుకే విజిల్ వేయలేదంట అది చెప్పారండి. ఇంకా అబ్బాయి అంకుల్ గారు బయటికి వెళ్ళి వచ్చేసరికి 1:30 అయిపోయింది. మధువలో కార్యక్రమానికి వెళ్ళాలి కదా, వెళ్దాం అంటే ఇంకా బాగా లేట్ అయిపోయింది కదా, నేనే వెళ్తానులే అని చెప్పి ఇంకా అంకుల్ గారు అయితే వెళ్ళిపోతున్నారు. సరే, ఇంక నేను మీకు నిన్న చూపించలేదు కదండి మనం చేసినవి. ఆ చెక్కలు చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా నీట్గా వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, చక్కగా కారం కారంగా కూడా ఉన్నాయి. వీలైతే ట్రై చేయండి, మీకు కూడా వస్తాయి బాగానే. నేను మీకు చూపిస్తున్నాను ఇంకోటి నొక్కి, చాలా బాగున్నాయి అన్నమాట. తినడానికి కూడా టేస్టీగా అనిపించాయి, అందుకే మళ్ళీ చెప్తున్నాను. సరే, వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలా కొత్త వాళ్ళు ఎవరన్నా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి.